పరాయివాడి పడగదులోకి తుంగి చూసే కంత్రి వేతవా ఇలా తుంగి చూడ్డాలు ఉంగి చూడాలను నా దగ్గర కుదరైంది రానా అన్నా ఈ కార్డు ఎవరు ఆ కార్డు తీసుకుంటే షో అయిపోయింది నీ మూలంగా పేకర్ కార్డు తీసుకున్నా ఏంటండి నా హ్యాండ్ రేసింగ్ లో ఉంటుంది ఇవ్వల దంగతరం చేస్తావా నిన్ను అబ్బాలలేదు తెలియదు బాబూ లేదు నా హ్యాండ్ రైజింగ్ లో ఉంటరా నా రైజింగ్ అంటే పాడ చేసేవాడ్రా కదా దవేద ఆ స్కిల్స్ ఇప్పుడు చెప్పండిరా ఏం జరిగింది ఏం జరిగింది అయ్యా నేను తోటలోంచి కాలు కాలమర్చకోవడానికి వెళ్ళానయ్యా ఇరవై అంటే ఇరవై నిమిషాలు అంతే యాభై కొబ్బరికాయలు దొంగలు ఏరా దొంగతనం చేసావా నేను దొంగలించలేదయా దొంగలించలేదు చేశావు వారం రోజులుగా పని పాట ఏమీ లేదంట నాలుగు రోజులుగా పస్తులు ఉన్నారంటయ్యా ఆకలికి తట్టుకోలేక ఒక్కాయ కొట్టుకు తాగారంటయ్యా ఓహో వారం రోజులుగా పని పాట ఏమీ లేదు రైటు నాలుగు రోజులుగా పస్తులు ఉన్నావు రైటు ఆకలికి తట్టుకోలే కాయలు కొట్టుకు రేటు మరి యాభై కాయలు ఎందుకు అది కాదే ఎందుకు వదులుతాను అనరు ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బొండాలు దింపావు అదే ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బొండలు కొట్టి ఇక్కడున్న వాళ్ళందరికి ఇచ్చేసేయాలి ఒక్క నిమిషం ఎక్కువైందనుకో కొబ్బరి బొండాలు చెక్కినట్టు నీ తల చెక్కేస్తాను అలాగేనండి

మరి ఓసీలో వచ్చే కదా మూడు కాయలు లాగిస్తే డబ్బులు ది వేడంతా దిగిపోద్ది ఆ రెండు వందల యాభై రూపాయలు ఓనర్ కి వదలకూడదు తగిన శిక్ష వేయాలి అలాగే రే రేపటి నుంచి ఆయన గారి తోటలకు పని లేకపోయినా అయ్యో ఆ దొంగ పనులు పెట్టుకోవాలా పని లేనందు వల్లే కదా దొంగతనం చేశాడు అది కాదయ్యా ఇంకేం చెప్పకు ఈ రాంబాబు రంగు కార్డు కొట్టడు రంగు ముక్క చెప్పడు రంగు తీర్పు ఇవ్వడు ఒరేయ్ నీ చేత చేట్ల పేక మానిపించమని ఆ దేవుడికి మనసారా దండం పెట్టుకోరా అలాగే బొమ్మ ఏమని దండం పెట్టుకున్నావరా ఈ రోజు పేకాట్లు అందరు డబ్బులు నాకే రావాలని ముక్కున్నాను బామ్మ ఓరి పాపిస్తాడా అట్టైతే నీకే పేకాడి పిచ్చ పోదాయారా పుట్టుకుతో వచ్చిందే బామ్మ పుడకల్లో పెడితే గానీ పోదు ఎవరు నేను అన్న నేను అంత మాట ఎందుకంటానే అన్నాడు బామ్మ రాత్రి తాతయ్య నాకు అల్లోకి వచ్చాడు అల్లోకి వచ్చి మీ బామ్మ దగ్గర ఐదు వందల రూపాయలు తీసుకుని ఓ పట్టు పంచుకుని ఎవరికైనా దానం ఇవ్వరా అని రాత్రి రాత్రి ఎన్ని గంటల మధ్య వచ్చాడే అట్టగా నాకు కల్లోకి వచ్చి ఏం చెప్పాడో తెలుసా ఏం చెప్పాడే వాడిని ఐదు వందలు తీసుకోమని చెప్పాను నీ దగ్గర అంత డబ్బు లేదు కదా ఒక వంద ఇచ్చి నేను సరిపెట్టుకోమని చెప్పాను అని చెప్పమన్నాడు ఓహో అరగంటలోనే అభిప్రాయాన్ని మార్చేసుకున్నాడు అనమాట సరే ఏదో ఒకటి తొందరగా ఈ వంద రూపాయలు ప్యాకెట్ చాలదే ఓహో మాత కామధే నువ్వు వస్తున్నానమ్మా అమ్మ తల్లి బిడ్డలు కాసేపు నిశ్శబ్దంగా ఉన్నాడమ్మా అమ్మా గోమాత పాత గడ్డిదని పక్క చిక్కిపోయాం ఓ గంటలో నీకు కొత్త యజమాని కొత్త గడ్డి కొత్త నీరు ఏర్పాటు చేస్తాను సంతోషంగా ఉందరు కానీ

ఎక్కడికి అబ్బా ఏం లేదు వీటిని ఇలాగే కట్టి ఉంచితే ఎక్సర్సైజ్ లేక కొవ్వు బట్టి హార్ట్ అటాక్ వస్తుంది డాక్టర్ గారు చెప్పారు అందుకే మార్నింగ్ వాక్ తీసుకెళ్తాను మార్నింగ్ వాక్ గోమాత మీద ఎంత కరికర వచ్చింది నీకు బామ్మా ఏ బామ్మని ఎందుకు పిలుస్తున్నా పాపం బామ్మని కూడా మార్నింగ్ వాక్ తీసుకెళ్తా బామ్మకి హార్ట్ వీక్ మార్నింగ్ వాక్ చేకూడ పర్వాలేదు బామ్మా అరవకే నీకు దండం పెడతాను దండం పెట్టడానికి నేను గుళ్ళో అమ్మోని కాను అమ్మాయిని అమ్మోరికి దండం పెడితే వరవిస్తుంది అమ్మాయికి ముద్దు పెడితే కనికరిస్తుంది అందుకని మర్యాదగా ఒక ముద్దు పెట్టు బామని పిలవను తప్పదా తప్పదా ముద్దు పెట్టమంటే ఆవదం తాగిన వాళ్ళ మొహం అలా పెట్టావేంటి పెట్టుకో అయితే కళ్ళు ఆ మళ్ళీ పారిపోదామనా అదే లేదు కళ్ళు మూసుకో